గోంగూర పచ్చడి గుమగుమలాడుతూ సంవత్సరం పాటు నిల్వ ఉండాలి అంటే మా అమ్మమ్మ గారు చేసే పద్ధతిలో ఈ పౌడర్ వేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా ఒకే రుచిలో ఉంటుందండి. ఇలా గనక గోంగూర పచ్చడి చేసుకుంటే వేడి చేయదండి, రుచి కూడా చాలా బాగుంటుంది, ఏడాది పాటు నిల్వ ఉంటుందండి.
Hi, hello, how are you all? Welcome back to your channel.
గోంగూర పచ్చడి మంచిగా రుచిగా రావాలంటే ముందరగా నువ్వులను వేయించుకోవాలండి. ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి కంపల్సరీ. మనం తీసుకునే గోంగూర పుల్లగా ఉంటే కనుక నువ్వులు అనేవి ఒక కప్పు పడతాయండి. తర్వాత రెండు స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేస్తే చలవ చేస్తుంది, వేడి చేయదు. మెంతులతో పాటు ఇందులో మంచి ఫ్లేవర్ని ఇవ్వటానికి ధనియాలు, తర్వాత ఎండుమిరపకాయలు కొంచెం కారంగా ఉన్నవి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడే కొంచెము ఇంగు కూడా వేసి వేయించుకున్నాం అనుకోండి, పచ్చడి రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇవి బాగా వేపుకోవాలి. నూనె అనేది వేసుకోకూడదండి. ఇలా వేసుకోకుండా ఇవైతే బాగా వేపుకోవాలి. నువ్వులు వేయించేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా పౌడర్ కొట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేయించుకున్న మెంతులు ఆవాల మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఒక కడాయిలో రెండు స్పూన్స్ నూనె వేసుకొని ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు, పది నుంచి ఇరవై వరకు వెల్లుల్లిపాయలు వేసి వేగించుకోవాలండి. ఇవి సగం వేగిన తర్వాత మనం ఇక్కడ గోంగూర అనేది పుల్లగా ఉన్నది తీసుకుంటున్నానండి. పది కట్టలు తీసుకున్నానండి. దానిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకొని తడి లేకుండా చూసుకోవాలండి. పది కట్టల గోంగూరకి నాకు పావు కేజీ వచ్చిందండి. ఈ పావు కేజీ గోంగూరతో పచ్చడి చూపిస్తున్నానండి. ఈ కొలతలతో చేశారనుకోండి, ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్ ఉంటుందండి. చూడండి, వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఓ మాదిరి వేగిన తర్వాత ఈ గోంగూర వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేగించుకునేటప్పుడు విరగ్గొట్టి వేసుకోవాలండి, లేదంటే అవి పేలుతాయి. పావు కేజీ గోంగూరని కొంచెం కొంచెంగా వేపుకోవాలండి. మొత్తం ఒకేసారి వేస్తే బాండీ చిన్నదైతే కనుక సరిపోదు, అందుకని పెద్ద బాండీ పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేపుకుంటున్నానండి. దీంతో వేపుకునేటప్పుడే సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేయటం వలన గోంగూర అనేది తొందరగా మగ్గుతుందండి. గోంగూరని మరీ డ్రైగా వేయించుకోకూడదు, అలానే మరీ పచ్చిగా వేయించుకోకూడదండి. ఇక్కడ సాల్ట్ అనేది నేను మొత్తంగా రుచికి తగ్గట్టుగా వేసేసి కొంచెం చిటికెడు పసుపు కూడా వేస్తున్నానండి. ఇలా వేసి చూడండి ఎలా వేపుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా వేపుకొని చేసుకుంటేనే మనకి గోంగూర పచ్చడి అనేది పాడవకుండా సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఎప్పుడు తిన్నా ఒకే రుచిలో ఉంటుంది.
ఓపెన్ చేయగానే మంచి గుమగుమలాడుతూ కూడా వస్తుందండి. చూడండి, ఈ gongura మొత్తం పావు కేజీ వేసేసాక ఇప్పుడు ఇంకొక రెండు స్పూన్స్ నూనె వేసుకోవాలండి. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నేను పెద్ద స్పూన్స్తో నూనె వేసుకుంటున్నానండి. మీరు తినగలిగే కన్సిస్టెన్సీని బట్టి నూనె వేసుకోవాలండి. ఇదంతా చూసారు కదండి, ఇలా వేగిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పడుతున్నానండి. ఇక్కడ మెంతికారం మొత్తము నువ్వులు గుండా వేసుకుంటున్నాను. కాకపోతే కొంచెం కొంచెంగా మెంతికారము నువ్వులు గుండా వేసుకున్న తర్వాత ముందరగా వేపు పెట్టుకున్న చల్లారిపోయిన gongura మిశ్రమాన్ని వేసుకొని దానిపైన మిగిలిన మెంతికారం నువ్వులు గుండా వేసి గ్రైండ్ చేసామనుకోండి, ఈ పౌడర్లన్నీ ఈ పచ్చడికి ఈవెన్గా కలుస్తాయండి. ఇలాగే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకుంటేనే ఈ gongura పచ్చడి అనేది మంచి టేస్టీగా వస్తుందండి. రుచి చాలా బాగుంటుంది, గుమ్మగుమ్మలాడిపోతూ ఉంటుందండి. ఇందులో మనం ధనియాలు వేసాం కాబట్టి చూడండి, ఇలాంటి మిశ్రమంలోకి ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము. కడాయి పెట్టుకుని నూనె పెట్టుకుని ఆవాలు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు వేయించుకున్న తర్వాత మనం ముందరగా సిద్ధం చేసుకున్న gongura మిశ్రమాన్ని వేసేసి స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే gongura నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి. అప్పటికప్పుడు తినాలనుకున్నప్పుడు మిక్సీ జార్లో కాసిని ఉల్లిపాయలు వేసుకొని ఈ gongura పచ్చడి వేసి ఒక్కసారి బరకగా మిక్సీ పట్టుకొని అన్నంలో కలుపుకొని తిని చూడండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే వీడియోస్ నచ్చాయనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you so much for watching.